70 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరు పాలించినా గాని సుస్థిరంగా కావచ్చు, లేదా శాంతి భద్రతలు కావచ్చు, లేదా ఈ యొక్క ఎలాంటి అపోహలు లేకుండా, అంటే ఎవరు కూడా ఆ భయము అనేది లేకుండా సుస్థిరంగా, అంటే మంచిగా నిద్రపోయి ఉండేటువంటి రాజ్యాన్ని స్థాపించింది ఇవాళ మన సెంట్రల్ గవర్నమెంట్. కనుక ఆ సెంట్రల్ గవర్నమెంట్ చేసే ఒక పనులను చూసి ఎవరైనా సరే ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. గత రాజ్యాధికారులు ఎవరైనా కావచ్చు, మన తెలంగాణలో కూడా కావచ్చు, ఎక్కడ చూసినా స్కామ్లతోనే ఉంది. ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్, ఇప్పుడున్న మోడీ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఈ 10 సంవత్సరాల ఒక్క స్కామ్ లేకుండా నీట్ గా, అంటే ఎవ్వరు కూడా ఏలెత్తి చూపనేటువంటి రాజ్యాన్ని ప్రజలకు అందిస్తుండు మోడీ ప్రభుత్వం. అలాగే మోడీ గవర్నమెంట్ ప్రతి ఒక్కలకు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ ఒకే రకంగా ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. రైతు బంధు అంటే రైతు బంధు అని మన తెలంగాణ అంటున్నాం. రైతు బంధు కూడా తను ప్రతి ఎకరానికి 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు శాంతి ధామాలు కావచ్చు, అలాగే మనకు రైతుల వేదికలు ప్రతి ఒక్కటి కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో వచ్చినాయి. కాకపోతే ఈ తెలంగాణలో ఇంతవరకు ఒక ఇది తెలంగాణ గవర్నమెంటే చేసింది అనే ఒక అపోహను తీసుకొచ్చి పెట్టడం జరిగింది, మేమే చేస్తున్నామని. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఈ నిధులు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. రోడ్లకు కానీ ఇవి కానీ ప్రతి ఒక్కటి మన గ్రామాలలో కూడా ప్రతి దానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ రావడం జరుగుతుంది. కానీ దీన్ని మనం ఏంటంటే ఈ తెలియనీయకుండా ఆయన యొక్క అధికార అహంకారం బలంతో తొక్కి పెట్టడం జరిగింది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కావచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మన సెంట్రల్ గవర్నమెంటే ఇచ్చింది వాస్తవంగా చెప్పాలంటే. అయితే అవి 1,00,000 ఇస్తే వీళ్ళు 100 కట్టేసి మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ కూడా మోసమే చేయడం జరిగింది. ప్రతి దగ్గర మోసమే. భారతీయ జనతా పార్టీనే గెలిపించడం జరుగుతుందని చెప్పేసి తెలంగాణలో కూడా ఇంతకుముందు లేకుండా కానీ ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణలో కూడా సాధ్యమైనంత మట్టుకు భారతీయ జనతా పార్టీనే, అంటే మోడీకే ఓటు వేస్తామని చెప్పేసి కింది స్థాయి నుంచి, ఎందుకంటే ఇంతకు ముందేమో అర్బన్ లో చదువుకున్న వాళ్ళే విద్యార్థులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళే బీజేపీకి ఓటేయాలనే ఒక ఇది ఉంటుండే. కాకపోతే ఇప్పుడు చదువుకోని వాళ్ళు కూడా మోడీకే వేద్దామనే ఒక ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి ఎక్కువ మొత్తంలో సీట్లు గెలుచుకొని మోడీ గవర్నమెంట్ ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఖచ్చితంగా మనం ఇంకోటి కూడా గొప్ప విషయం ఏంటంటే 5 సంవత్సరాల పైబడి రామ మందిరం కోసం కొట్లాడుతున్నాం. ఎవరమైనా సరే దానికోసం కంట్లో అంటే వత్తులు వేసుకొని ఎదురు చూసిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి దాన్ని మోడీ గారు ఈ యొక్క రామ మందిరాన్ని ఎంత ఈజీగా, అంటే మన సుప్రీం కోర్టులో కూడా వేసిన దాన్ని కూడా క్లియర్ గా చేసి అందరినీ సమన్వయపరిచి అందరితోని సమన్వయంతో ఈరోజు మన రామ మందిరాన్ని కట్టడం జరిగింది అయోధ్యలో. ఆ అయోధ్య రామ మందిరం కోసం చాలా మంది ఎదురు చూశారు. ఆ యొక్క ఆ కట్టడంలో అంటే అది ఎంత బ్రహ్మాండమైన కట్టడం అంటే అది చెప్పనలవి కాదు. వాస్తవంగా చెప్పాలంటే ఆ ఏరియాలో అంటే దానికి ఇప్పుడు అయోధ్యకు విదేశాల నుంచి కూడా వచ్చి చూసే పరిస్థితి ఉంది. అంత అంత పర్యాటకంగా తయారు చేయడం జరిగింది. కనుక దీన్ని ఈ ఉద్దేశం కన్నా కానీ మన యొక్క హిందువులు మొత్తం మంది ఒక్క తాటి మీదకి వచ్చి ఈసారి మోడీకే వేస్తామనే ఒక ఆలోచన కూడా ఉన్నట్టు ప్రజల్లో కనిపిస్తుంది. ప్రతి గ్రామాల్లో ఉపాధి హామీ అనేది అంటేనే సెంట్రల్ గవర్నమెంట్. వాస్తవంగా చెప్పాలంటే ఇది చాలా మట్టుకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ లోకల్ వాళ్ళే ఉండి అజమాయిషీ చేస్తుంటారు కనుక తెలియక వాళ్ళు ఇది చేస్తుంటారు. కాకపోతే ఒక కుటుంబ పెద్ద డబ్బులు ఇస్తున్నాడు అంటే, డబ్బు ఖర్చు పెడుతున్నాడు అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? సెంట్రల్ గవర్నమెంటే ఇస్తున్నట్టు కదా. ఎందుకంటే ఇంట్లో మనకు ఇల్లు కుటుంబం సమస్యలు తీర్చాలంటే ఎవరు కుటుంబ పెద్ద ఇస్తారు. అట్లా అలాగే మోడీ గారే ఇస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ప్రతి పనికి ప్రతి గ్రామాలలో ప్రతి దానికి కూడా మోడీ గవర్నమెంటే ఇస్తుంది.